నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి 12వ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క 2.5 రోజులకు అంటే 2.5 నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు 13 వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవాను వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. మరి వృశ్చిక రాశి అధిపతి కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శని బాధలు, ఎందుకంటే వృశ్చిక రాశిలో కొన్ని రాశులకు అధిపతి శని, నక్షత్రాలకు అధిపతి శని, అనురాధ నక్షత్రానికి అధిపతి శని. అందువల్ల కొన్ని కొన్ని నక్షత్రాలకు అధిపతి శని కాబట్టి ఆ నక్షత్రాధిపతి ఆయనే అయ్యడం వల్ల అనుకూలతలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలో ఉండేవారికి ఈ నెలలో విశేషమైనటువంటి రాజయోగాలన్నీ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలకి మంచి చదువు చదవటము, చదువులో మంచి రాణింపు ఉండడం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, విద్యా ప్రయత్నం చేసేవారు, చదువుకునేవారు, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారు కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశి వారికి. అట్లాగే మేధాశక్తి పెరగడము, చదివిన చదువు జ్ఞాపకం ఉండడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. విద్యాపరంగా చూసుకుంటే అనుకూలతలు ఉన్నాయి. వ్యాపార పరంగా చూసుకుంటే కుజుడు అధిపతి అవ్వడం వల్ల వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వ్యాపారం ఖచ్చితంగా అనుకున్న రీతిలో సాగుతుంది. వ్యాపారపరంగా అధిక ధనలాభాన్ని ఆర్జించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. మరి వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఒక 70% వరకు అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మిగతా 30% వారి సంబంధాలు వస్తున్నాయి, మాకు సెట్ కావట్లేదు, ఇబ్బందులా ఉన్నాయంటే వాటికి పరిహారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మీకు అనుకూలతలు వస్తాయి. తద్వారా మంచి సంబంధం రావడం, సెటిల్ అవ్వడం, ఇట్లా ఒక 100 మంది 200 మంది వరకు కూడా నేను పరిహారాలు చేశాను. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధం సెట్ అవ్వడం, చక్కటి సంతానం పుట్టడం, ఇట్లాంటివన్నీ యోగాలన్నీ ఉన్నాయి. అందువల్ల కొన్ని కొన్ని యోగాలు కొందరికి ఉంటాయి. ఆ నక్షత్రాన్ని బట్టి జాతకుని బట్టి ఉంటుంది. కాబట్టి వివాహ ప్రయత్నం చేసేవారికి ఒక 70% అనుకూలతలు ఉన్నాయి. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన అనుకూలత ఉంటుంది. మంచి సంతానం పుట్టడం అట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేవారికి అనుకూలంగా ఉంటుంది. అనుకున్న రీతిలో లాభాలు లేకపోయినప్పుడు కూడా నష్టాలు ఏదో చూడడం సమానంగా వెళ్తూ ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరుగుతాయి, స్టాక్ మార్కెట్లో లాభాలు ఆర్జిస్తారు. అట్లాగే సినిమా రంగంలో కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతికూలతల కంటే కూడా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు సినిమా రిలీజ్ చేస్తారో ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవ్వటము, అనుకూలంగా ఉండటము, లేదంటే హిట్ అవ్వకపోయినప్పటికీ కూడా అనుకున్న రీతిలో డబ్బులు రావడం, ఆర్జించడం, ఇట్లా అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారికి సినిమా రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ రంగం కూడా అనుకూలంగా ఉంది. వ్యవసాయ రంగంలో అధిక దిగుబడి రావటము, అలా పంటలో లాభం రావడం ద్వారా మంచి లాభాలు ఆర్జించడం, ఇట్లాంటి అవకాశాలన్నీ దిగుబడి బాగుంటే పంట బాగుంటుంది కాబట్టి చక్కటి దిగుబడి వస్తుంది. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారిపై నరదృష్టి, నరఘోష అధికంగా ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏం పరిహారం చేయాలంటే కాలభైరవ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, కాలభైరవ అష్టకం, భైరవ హోమం చేయటము, ఇట్లాంటివన్నీ చేయటం ద్వారా, అట్లాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయటము, ఇట్లాంటివన్నీ చేయటం ద్వారా ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. సమస్య మీది, పరిష్కారం నాది, ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.